ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం కార్తీక మాసంలో kartheka puranam చదువుతున్నామండి. ఈరోజు 10వ రోజు, 10వ అధ్యాయం. కార్తీక పురాణము 10వ అధ్యాయము. kartheka masamలో 10వ రోజు చేయవలసిన విధులు. 10వ రోజు శుద్ధ దశమి. గజేంద్ర మోక్షాన్ని చదవాలి. వినాయకుని పూజించాలి. గుమ్మడికాయ, నూనె, ఉసిరి తినరాదు. స్వయం పాకము, నూనె, గుమ్మడికాయను దానం చేయాలి. కీర్తి, ధాన్య సమృద్ధి కలుగుతాయి. 10వ రోజు చేయవలసిన పారాయణము. అజామీలుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారితో, మహాత్మా, ఈ అజామీలుడు ఎవరు? వాని పూర్వజన్మము ఎటువంటిది? పూర్వజన్మలో ఎటువంటి పాపములు చేశాడు? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తర్వాత ఏమి జరిగినది వివరించవలసినదిగా ప్రార్థించాడు. అంతా మునిశ్రేష్ఠుడు జనక మహారాజుతో, జనక, అజామీలుని విష్ణుదూతల వైకుంఠమునకు తీసుకుని పోయిన తరువాత యమకింకరులు తన ప్రభువు యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామీలుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చడికి విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీలుని విమానము ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయారు. మేము చేయనది లేక విచారంతో వచ్చినామని భయముతో చెప్పినారు. వీరు చెప్పేది నిజమేనా? ఎప్పుడూనూ ఈ విధముగా జరగలేదు. దీనికి బలమైన కారణం ఏమైనా ఉండి ఉండవచ్చునని యముడు తన దివ్య దృష్టితో అజామీలుని పూర్వవృత్తాంతము తెలుసుకుని, దూతలారా, అజామీలుడు తన అవసాన కాలమున నారాయణ నారాయణ అని వైకుంఠవాసుడి నామస్మరణ చేశాడు. అందువలన విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుని పోయారు. తెలియక గాని తెలిసి గాని మరణ సమయమున హరినామస్మరణ ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక ఆ విధముగా అజామిళునకు వైకుంఠ ప్రాప్తి కలిగినది అనుకున్నాడు. పూర్వజన్మల అజామిళుడు మహారాష్ట్ర దేశమున ఒక శివాలయంలో అర్చకుడుగా ఉన్నాడు. అతను తన అందమైన రూపము చేతను సిరి సంపదల చేతను గర్వము కలవాడై శివారాధన చేయక శివాలయం యొక్క ధనము అపహరించుచు శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములను కూడా పెట్టక దుష్ట సహవాసములతో విచ్చలవిడిగా తిరుగుచుండేవాడు. ఒకసారి శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదములు చాచి నిద్రించెడివాడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధము ఏర్పడినది. ఆమె కూడా అందమైనదొకటి చేయునది లేక ఆమె భర్త చూచి చూడనట్లుగా ఉంటూ భిక్షాటనకై ఊరూరా తిరుగుచు ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలము గడుపుచుండెడివాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము తెచ్చి కూరలు తెచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టని భార్యతో అన్నాడు. అందుకు ఆమె చేదరించుకొనుచు కాళ్ళు కడుక్కొనుటకు నీళ్లు కూడా ఇవ్వక అతని వంక కూడా చూడక వీటినిపై మనస్సు గలదే మగనిని తిట్టసాగినది. అందుకు భర్తకు కోపం వచ్చి పక్కన ఉన్న కట్టెతో ఒకటి వేసినాడు. అంత ఆమె భర్త చేతిలోని కజ్జను లాగుకొని రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేసినది. అతను చేయునది లేక భార్యపై విసుగు చెంది ఇంకో గ్రామానికి వెళ్ళి యాచించి తెచ్చుకున్న దానితో కడుపు నింపుకుంటూ కాలం గడుపుతున్నాడు. భర్త ఇక రాడని సంతోషముతో ఆమె రాత్రులందు బాగా అలంకరించుకుని వీధి అరుగుపై కూర్చుండి దారిన పోయే వారిని చూస్తూ ఉండేది. ఒకనాడు ఒక చాకలివాడు ఆ దారిని పోవుచుండగా అతనిని పిలిచి, నీవు ఈ రాత్రి నాతో గడుపుటకు రమ్మని కోరినది. అంత ఆ చాకలి ఆశ్చర్యముతో, తల్లి, నీవు బ్రాహ్మణ స్త్రీవి, నేను తక్కువ కులస్తుడను. మీరు ఈ విధముగా తక్కువ కోరుట మంచిది కాదు. నేను ఇలాంటి పాపపు పని చేయలేను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయినాడు. ఆమె ఆ చాకలి వానిని వెర్రివానిగా భావించి లోలోన నవ్వుకొని తర్వాత ఆ గ్రామ శివాలయ అర్చకుని వద్దకు వెళ్ళి తన కామవాంఛ తీర్చమని కోరి ఆ రాత్రంతా అతనితో గడిపినది. తరువాత ఆమెకు కొంత జ్ఞానోదయము కలిగి, అయ్యో, నేనెంతటి పాపానికి ఒడిగట్టి తిని, అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తని ఇంటి నుండి వెడలగొట్టి మహాపరాధము చేశాను అని పశ్చాత్తాపంతో పొరుగురులో ఉన్న భర్త వద్దకు వెళ్ళి అతని పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించినది. ఆ బ్రాహ్మణుడు ఆమెపై జాలిపడి మరలా తన గ్రామమునకు వచ్చి భార్యతో కలిసి ఉన్నాడు. కొంతకాలమునకు శివార్చకునికి ఏదో వ్యాధి సోకి దినదినము క్షీణించి మరణించినాడు. అతను యమలోకము చేరి రౌరవాది నరకాలను అనుభవించి మరల మానవ జన్మం ఎత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై kartheka masam నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేయుట వలన అతడు గతములో చేసిన పాపములు అన్నీ నశించుట చేత అజామీలుడై మరలా జన్మించాడు. తరువాత తన అవసాన కాలంలో నారాయణాన్ని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు వెళ్ళినాడు. బ్రాహ్మణుని భార్య కూడా కొంతకాలానికి రోగగ్రస్తురాలై చనిపోయినది. అనేక యమశిక్షలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించినది. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పగా అతడు ఆ శిశువును అడవిలో వదిలిపెట్టాడు. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవచ్చు ఆ బాలిక ఏడుపు విని జాలితో తీసుకుని పోయి తన ఇంట దాసికి ఇచ్చి పెంచమన్నాడు. ఆ బాలికను అజామీలుడు ప్రేమించిన స్త్రీ. వారి పూర్వజన్మ వృత్తాంతము ఇదియే. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు చేసి శ్రీహరి కథలను వినుట, కార్తీక మాస స్నాన ప్రభావం వలన ఎటువంటి వారైనను మోక్షము పొందగలరు. కావున కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపర సుఖములు పొందగలరు. రాజా, కార్తీక మాస మహిమకు సంబంధించిన సూక్ష్మ ధర్మాలు ఇలా ఉంటాయి. కార్తీక మాసములో ఆ మాసానికి సంబంధించిన ధర్మాలు పాటించని వారు నరకానికి పోతారు. ఈ కథలు చదివేవారు, చదివించేవారు, వినేవారు పాప విముక్తులై పరమపదము చెందుతారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందుల దశమాధ్యాయము 10వ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నన్ను ప్రోత్సహించగలరు.
నమః శివాయ.